పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో విశేషాలు అంటే పూర్తిగా లభ్యం కాకపోయినా లభ్యమైనంత వరకు చెప్పారు. డెబ్భై ఆరుది పూర్తిగా లభించిందా? ఆ డెబ్భై ఆరు విశేషాలను కూడా మాకు తెలియజేయవలసిందిగా ప్రార్థన.
తప్పకుండా. డెబ్భై ఐదు మనకి దొరికినంత వరకు మనం చెప్పుకున్నాం. అసలు ముందు దొరకలేదేమో అనుకున్నాం డెబ్భై నాలుగు తర్వాత. డెబ్భై నాలుగులో కొంతవరకు దొరికింది చెప్పుకున్నాం. తర్వాత అదృష్టవశాత్తు డెబ్భై ఐదులో కొంత భాగం దొరికింది. ఆ దొరికినంత భాగం మనం నేను ఇంతకుముందు చెప్పుకున్నాం. డెబ్భై ఆరు ప్రారంభాన్ని కూడా దొరకలేదేమో అని మనం అనుకున్నాం, ఏదో మధ్యలో కొంత దొరికిందని. కానీ ఆయన అనుగ్రహం వల్ల డెబ్భై ఆరు ప్రారంభాన్ని కూడా కొంత దొరికింది. ఆ ప్రారంభం నుంచి ఇప్పుడు ఎంతవరకు ఉందో అంతవరకు మనం చెప్పుకుంటాం తప్పకుండా. ఈ లోపల అనుగ్రహం అంటే ఈ డెబ్భై ఐదు డెబ్భై ఆరులో మిగిలినటువంటి భాగాలు కూడా దొరికాయనుకోండి, అప్పుడు అవి కూడా తప్పకుండా మనం చెప్పుకుంటాం.
డెబ్భై నాలుగు కూడా,
డెబ్భై నాలుగు కూడా. ఇప్పుడు డెబ్భై ఆరులో మాస్టర్ గారు ఆయన యొక్క భూప్రదక్షిణ యాత్ర, ఆయన అప్పుడు ఫారెన్ టూర్ అనేవారు కాదు, భూప్రదక్షిణ యాత్ర అనేవారు దాన్ని.
నాలుగవ మారు డెబ్భై రెండు డెబ్భై
నాలుగో మారు డెబ్భై రెండు డెబ్భై నాలుగు డెబ్భై ఐదు అయిపోయింది. డెబ్భై ఆరు అంటే నాలుగోసారి వెళ్ళినటువంటి, మొత్తం ఏడు సార్లు ఆయన భౌతిక దేహంతో ఆయన వెళ్ళినటువంటిది. ఇది నాలుగవది అనమాట డెబ్భై ఆరు అంటే. సెప్టెంబర్ పదిహేను పంతొమ్మిది వందల డెబ్భై ఆరు. I found myself less and less inclined to take the journey as the date approached. <laughs> ఇక్కడ మాస్టర్ గారు ఏమంటున్నారంటే, వెళ్ళేటువంటి రోజు దగ్గరికి వస్తున్న కొద్దీ నాలో ఎందుకనో అక్కడ వెళ్ళాలి వెళ్దాం అనేటువంటి ఆ ఇంక్లినేషన్ వెళ్ళాలనిపించడం అనేటువంటిది తక్కువ, ఇంకా తక్కువ తగ్గడం మొదలెట్టింది అన్నారు. మామ మామూలుగా మనలాంటి వాళ్ళమైతే ఇంకో దేశం వెళ్ళాలంటే అప్పుడు ఎప్పుడు వెళతామో ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుంటాం.
కానీ ఇక్కడ మాస్టర్ గారు వెళ్ళే పర్పస్ వేరు, విశ్వ కళ్యాణం కోసం. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ ఆర్తితో పిలిచినప్పుడు ఆ పిలిచిన చోటికి వెళ్ళి వాళ్ళకి కూడా అన్నీ అందించాలనేటువంటి దానికోసమే అసలు ఆయన అవతరించినటువంటిది, ప్రాక్ పశ్చిమ సమన్వయం కోసం. అందువల్ల వాళ్ళు మరి అక్కడికి రావాలి అని మీరు వచ్చి మమ్మల్ని మాకు ఇవన్నీ చేయాలని అడిగినప్పుడు ఆయన మరి రా రావడానికి వీలు లేదు. అంటే ఎందుకంటే ఫిజికల్ ఇన్కన్వీనియన్స్, భౌతికంగా మనం చూడండి, మనం చూ మనం ఇంతకుముందు చెప్పుకున్న దాంట్లో చూసాం, నిత్యం తెల్లవారుజామున లేచి చక్కగా హాయిగా స్నానం చేసి అనుష్ఠానం చేసుకునేటువంటి వాళ్ళకి అక్కడ అసలు స్నానాల గదే లేకుండా ఉన్నటువంటి చోటుకి వెళ్ళి స్నానం చేసే అవకాశం లేకుండా చేసేసి చివరికి వాష్ బేసిన్లో నీళ్లు పట్టుకుని దాంతో ఏదో చేసి అపవిత్ర పవిత్ర అన్నట్టుగాను అలా చేసుకుని అలాంటి అలాంటి ఇన్కన్వీనియన్స్ ఎన్నో ఉన్నాయి పాపం ఆయనకి. అన్నిటినీ కూడా భరించి ఇది ప్రణాళిక, విశ్వ ప్రణాళిక. ఆ విశ్వ ప్రణాళికలో ఈ ఈ విజ్ఞానం అనేటువంటిది అన్ని వైపులకి కూడా వ్యాప్తి చెందాలి అనే దానికోసమే ఆయన దిగొచ్చారు ఆయన. అందుకని దానికోసం తన భౌతికమైనటువంటి అసౌకర్యాలన్నింటినీ లెక్క చేయకుండా, భౌతికమైనటువంటి ఇబ్బందులను లెక్క చేయకుండా ఆయన వెళ్ళి అక్కడ ఎన్ని రకాలైన పరిస్థితుల్లో ఉన్నా కూడా దాన్ని చేసి ఆ కార్యక్రమాన్ని కొనసాగించడం చేశారు. అలాగా మూడు పర్యాయాలు అప్పుడు పూర్తయింది. నాలుగో పర్యాయం ఇప్పుడు బయలుదేరేప్పుడు అంటున్నారనమాట.
మీరు ఇంకో మాట కూడా పాత వాటిలో చెప్పినప్పుడు మినిమం ఇరవై గంటలు ఉన్నారు ఆయన రోజుకి వర్క్ చేశారు, అది మినిమం.
మినిమం
తర్వాత చాలాసార్లు సాయంత్రం పూట ఆయన ఉపన్యాసం రెండు గంటలు, ఆ తర్వాత వాళ్ళు అడిగే క్వశ్చన్స్ అన్నీ అవి రావటం, ఇదన్నీ లెక్కేస్తే రాత్రి రోజు పన్నెండు ఒంటి గంట అవ్వటం, వచ్చాక మళ్ళీ తినటం ఏమీ లేకుండా ఒక కాఫీ తాగి పడుకోవటం అనేది చాలాసార్లు జరిగింది.
మళ్ళీ నాలుగు గంటలు లేవడం
ముందు కూడా ఆ ఉపన్యాసానికి ముందు కూడా ఒక బ్రెడ్డో పాలో తాగటం, బయలుదేరటం, అంటే అసలు దాదాపు ఆహారం కూడా ఏమీ లేకుండా అన్నట్లుగా అన్ని గంటలు గొంతుకి.
చాలా తక్కువ. నిద్రాహారాలు అనేటువంటిది చాలా తక్కువ, చాలా తక్కువ ఉండి ఎక్కువ రోజుకి ఇరవై గంటలు ఆ వాక్కు ఉపయోగించి వాళ్ళందరికీ రోగార్తులుగా వచ్చినటువంటి వాళ్ళకి ఇవన్నీ కనుక్కుని వాళ్ళకి మందులు ఇవ్వడం కానీ, అడిగినటువంటి వాళ్ళకి, జిజ్ఞాసులైనటువంటి వాళ్ళకి వాళ్ళకి వీటి విషయాన్ని వివరించడం కానీ, ఇలాగా అసలు ఎడతెరిపి లేకుండా జరిగినటువంటి, అంటే ప్రతి పర్యాయం కూడా రెండు నెలలు తప్పనిసరిగా ఈ కార్యక్రమం పూర్తిగా ఉండి బయలుదేరిన రోజు నుంచి రెండు నెలలు తప్పనిసరిగా ఉండేది. అందు అందువలన అది మరి ఊహకి అందనటువంటి విషయం.
పైగా మన మనకి కాస్త ఆహారం సమకూర్చి ఆహారం మనకి కాస్త అలవాటు అన్న మనకు భోజనం చేసి అలా ఎవరన్నా ఉన్నటువంటిది ఆ పరిస్థితి కూడా లేదు అక్కడ. ఆయన ఆయనతో పాటు ఇంకొక అంటే వెళ్ళినటువంటి వారు వాళ్ళకు కూడా ఇవన్నీ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే, వాళ్ళు గృహిణులు ఉంటే వాళ్ళు ఇవన్నీ అమర్చి భోజనానికి ఆ టైంకి మనం చేస్తారు. అసలు ఆ ఫెసిలిటీస్ ఏమీ లేవు కదా అక్కడ. ఏమైనా సరే అక్కడ ఏదో పండు, బ్రెడ్, పాలు, కాఫీయో ఇంకా అటువంటి తప్ప మనం భోజనం వండుకుని తినే అవకాశం కూడా లేదు అక్కడ. అవకాశం ఉన్నప్పుడు ఏదో ఒక ఉప్మానం ఏదో చేసుకుని దా దాంతోపాటు వాళ్ళకందరు కూడా పెడతాను కూడా తినేదో అది సరే, అది తక్కువ
ఆ కొద్ది సమయాన్ని కూడా ఆయన మళ్ళా మన కోసమని క్యాసెట్లు కొనడానికో లేదా డైరీ రాయడానికో ఉపయోగించారు తప్ప ఆయన శారీరకమైనటువంటి దానికోసం చూడలేదు.
చూడలేదు. అయ్యో నేను ఇంత కష్టపడుతున్నాను ఇంకా విశ్రాంతి తీసుకోవాలి అని అనుకోకుండా ఆ సమయంలో కూడా డైరీస్ రాసి మనం పంపించడం అక్కడ కాబట్టి మనం చెప్పుకోగలుగుతున్నాం.
కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోగలుగుతాం.
అయితే మనకి ఆధారమే ఉంది అసలు. ఆయన వెళ్ళారు, అక్కడ ఎవరితో ఏం చెప్పారు, ఏం మాట్లాడారు, ఏం చేశారని మనకు ఆధారం ఆయన రాసినటువంటి డైరీసే కదా. దీంతోపాటు ఆయన ఇచ్చినటువంటి లెక్చర్స్, క్యాసెట్స్ అనేటువంటి వాటిని రికార్డ్ చేయడం అనేటువంటి ఏర్పాటు కూడా చేసి ఆ క్యాసెట్స్ మనకు వచ్చేట్టుగా అనుగ్రహించారు. కాబట్టి మనకి ఆ విజ్ఞానం అంతా మనకు కూడా అందుతుంది ఇప్పుడు. అందుకని అంటున్నారు అన్నమాట, ఈ పదిహేను సెప్టెంబర్ పదిహేను బయలుదేరే రోజు బయలుదేరే రోజు వస్తున్న కొద్దీ వెళదాం అక్కడికి అనేటువంటిది అది దాని యందు ఆసక్తి తక్కువగా ఉంది. The reasons are as follows. దానికి కారణాలు ఏమిటి అంటే, అనారోగ్యం కారణం అంటే అది కాదు, లేకపోతే వెళ్ళి ఇంకేం చేస్తానులే అక్కడ అనేటువంటిది అలా అది కాదు. చూడండి ఎంత బాగా చెప్పారు కారణాలు. I am creating my physical absence for no prominent reason to people who really follow me. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ఎవరైతే నన్ను పూర్తిగా అనుసరించేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఆ అనుసరించేటువంటి వాళ్ళకి నా ప్రెజెన్స్ ఉండాలి. అలాంటిది ఏ కారణము ప్రామినెంట్ ప్రత్యేకమైన కారణం లేకుండా వాళ్ళకి నా యాబ్సెన్స్ అనేటువంటి ఫిజికల్ యాబ్సెన్స్ అనేటువంటిది అది ఇవ్వడం, అది జరగడం అనేటువంటిది. At least one eighth of the followers in India work for me with a spirit of sacrifice which is almost totally absent in the West. ఖచ్చితంగా చెప్పారు నిర్మోహమాటంగా. భారతదేశంలో ఎనిమిది మందిలో ఒకరికైనా సరే ఆయన అనుసరించేటువంటి వాళ్ళు వాళ్ళు స్పిరిట్ ఆఫ్ సాక్రిఫైస్ అంటే వాళ్ళు కూడా తమకు ఉన్నటువంటిది అన్నీ త్యాగం చేసి వాళ్ళు పూర్తిగా చేసేటువంటిది. ఇటువంటిది మాత్రం పాశ్చాత్య దేశాల్లో లేనే లేదు అన్నారు.
అందువల్ల అలాంటి వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళడానికి ఆయనకి
అందువలన ఇలాగ తమ పూర్తిగా ఆయనతో నడుస్తూ, ఆయన అడుగుదల నడుస్తూ, ఆయన చెప్పినటువంటి వాటిని ఫాలో అవుతూ దానికి అంకితమై చేసేటువంటి వాళ్ళు వాళ్ళకి అవసరం ఆయనకి ప్రజెన్స్. అలాంటి వాళ్ళని వదిలేసి వెళ్ళడం అనేటువంటిది, కానీ అక్కడ మరి పూర్తిగా లేదు కాబట్టి మనకెందుకులే అనుకోకుండా వాళ్ళలో కూడా అలాంటి వాళ్ళని తయారు చేయడం కోసం వెళ్ళారన్నమాట. Now there are also people who have started various activities in India according to my direction and they really need my constant presence. భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళలో చాలామంది నేను చెప్పినటువంటి వాటిని పురస్కరించుకొని అనేకమైనటువంటి విధాలుగా వాళ్ళు వర్క్ చేయడం మొదలెట్టారు. అందువల్ల నా ప్రజెన్స్, భౌతికమైనటువంటి ఉపస్థితి వాళ్ళకి అవసరం తప్పనిసరిగాను. వాళ్ళకి డైరెక్షన్స్ అవి ఇవ్వాల్సినటువంటిది కాన్స్టెంట్గా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. Further there are people who feel my absence painful to their heart due to their own running time of present karma. మరి కొంతమంది వాళ్ళ ప్రస్తుతం వాళ్ళ కర్మానుసారం వాళ్ళు జరుగుతున్నటువంటి వాళ్ళ జీవితంలో జరిగేటువంటి కొంత చాలా రకాలైనటువంటి ఇబ్బందులు, బాధలు, వ్యాధులు ఉంటాయంటే కానీ వాళ్ళు వాళ్ళేమో మాస్టర్ గారు భౌతికంగా మనకు దొరకకపోతే ఎట్లాగా అనేటువంటిది వాళ్ళకి వాళ్ళు వాళ్ళకి ఆ హృదయం నుంచి వాళ్ళు దాన్ని ఫీల్ అవుతారు, అయ్యో మాస్టర్ గారు లేకపోతే ఎట్లా అని. The writing work I have undertaken is the work for which I have come down to earth and it becomes and it belongs to ages to come. అంటే అసలు ఆయన ఎందుకు దిగొచ్చారు అనేటువంటి విషయాన్ని ఆయనే క్లియర్గా ఇంత వివరంగా, అంటే కంటిన్యూస్గా ప్రతిసారి అది చెప్పరు, రేరుగా చెప్తారు.
ఆయనే క్లియర్గా రేరుగా
అలాంటి అలాంటి ఒక రేరుగా ఉన్నటువంటి అకేషన్ అన్నమాట ఇది. అందుకని ఏమన్నారంటే, నేను అసలు దిగి వచ్చింది చాలా తరతరాలకి, కొన్ని కొన్ని శతాబ్దాలకి తరతరాలకి కావాల్సినటువంటిది, దానికోసం ఆ గ్రంథాన్ని రచించడం కోసం. ఎందుకంటే ఆ గ్రంథ రూపంలో వచ్చి వస్తే అవి ఎలా ఉంటే అవి చాలామందికి తర్వాత అవన్నీ కూడా అవసరం వస్తాయి, ఉపయోగపడతాయి. మనం మామూలుగా మాటల్లో చెప్పేసిన తర్వాత మనం వెళ్ళిపోయిన తర్వాత ఆ మాటల్లో ఉన్నటువంటివి అప్పుడు వినేస్తారు, కానీ తర్వాత అవి కొంచెం ఇదిగా ఉంటాయి. గ్రంథ రూపంలో వస్తాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తెలుసుకునేట్టుగా ఉంటాయి జిజ్ఞాసులైనటువంటి వాళ్ళకి. అందుకని దానికోసమే నేను అసలు దిగొచ్చింది.
The Vedic lessons of Saturday, Bhagavata lectures and the work of Sacred Book Trust prove that it is not proper for me to spare even a day of my physical span. అందువలన వేదం, వేదిక్ క్లాసెస్, వేదిక్ లెసన్స్ చెప్పేవారు ప్రతి శనివారం కూడా. మనకి వారానికి ఏడు రోజులు, వారానికి ఏడు రోజుల్లో మనం మామూలుగా ఏం చేస్తామంటే, వారానికి ఏడు రోజుల్లో మనం ఏదో ఉద్యోగం చేస్తుంటాం, అబ్బా ఈ మళ్ళీ సెలవు రోజు ఎప్పుడు వస్తుంది, సెలవు రోజు మనం ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం, ఇలాంటివి ఆలోచిస్తూ ఉంటాం. ఆ మామూలు రోజుల్లో కూడా ఏదో తప్పనిసరిగా జీతం కోసం పనిచేస్తూ ఉంటాం. మిగిలినట్టు మనకి ఇష్టమైనటువంటివి, మనకి ఇదే కావాల్సినటువంటివి, ఇలాంటి వాటి కోసం చూస్తాం. కానీ ఆయన సెలవు రోజు అనేటువంటిది లేదు. వారానికి ఏడు రోజుల్లోనూ కూడా మొత్తం ఉదయం జామ్ బ్రాహ్మీ ముహూర్తం ఇద్దరిని చెప్పించి రాత్రి ఎప్పుడో పడుకునేంత వరకు ఎన్నో రకాలుగా ఎంతోమందికి వాళ్ళ హితం చేయడం కోసం ఆయన మనస వాచ కర్మణ చేసేటువంటి విధానం ఆయన యొక్క జీవితం అంతా కూడా. అలాంటి అలాంటి దాంట్లో వారంలో ప్రతిరోజు ఒకరోజు మహాభారతం, ఒకరోజు రామాయణం, ఒకరోజు భాగవతం, ఇంకో రోజు భగవద్గీత, ఇంకో రోజు థియోసాఫికల్ సబ్జెక్ట్స్ గురించినటువంటిది. తర్వాత శనివారం శనివారం వేదిక్ లెసన్స్. వేదిక్ లెసన్స్ అంటే వేదంలో ఉన్నటువంటి రహస్యాలు, వేదంలో ఉన్నటువంటివన్నీ కూడా వివరించి చెప్పడం, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా దీనివల్ల ఏమవుతుందంటే ఈ మొత్తం నా నా జీవితంలో ఉన్నటువంటి ప్రతి క్షణము వాటి కోసం నేను పనిచేయాల్సినటువంటిది ఉంది. ఒక పక్క భాగవతం రచన ఉంది, రహస్య ప్రకాశం, మరి ఇవన్నీ కూడా ఉన్నాయి. దీనికోసం ఒక ఈ పుస్తకాలు, ఈ గ్రంథాలన్నీ కూడా అందరికీ ఏర్పాటు చేయడం కోసం చేసినటువంటి బుక్ ట్రస్ట్ అన్నీ ఆ వర్క్ అంతా ఉంది. In the West people are not advanced enough and are not prepared to take the these lessons that are required by our Indian followers for two reasons. మనకి పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఈ ఈ నేను ఇస్తున్నటువంటి విజ్ఞానాన్ని, ఈ ఈ లెసన్స్ అనేటువంటి వాటిని వీటిని వాటిని పూర్తిగా అందుకుని వాటి చేసేటువంటి భారత భారతీయుల్లాగా అలా ఇంకా ఆ స్టేజ్కి రాలేదు. ఎందుకంటే రెండు కారణాల వల్ల అన్నారు. ఒకటి, many of them are still interested in making trade with yoga and information they are extracting from the Indian Swamijis who undersell themselves. <laughs> అంటే భారతదేశం నుంచి ఆ దేశాలకు వెళ్ళి ఈ ఈ యోగశాస్త్రము తర్వాత ఈ భారతీయమైనటువంటి ఇవి ఇవన్నీ కూడా వాళ్ళందరికీ అందించడం కోసం వెళ్ళినటువంటి వాళ్ళు ఈయన ఒక్కరేగా చాలామంది ఉన్నారు. కానీ ఎక్కువ మంది అందులో ముఖ్యంగా స్వామీజీస్ అనేటువంటి పేరుతో వెళ్ళేటువంటి వాళ్ళు వాళ్ళు ఏమవుతున్నారంటే అక్కడ వెళ్ళి వాళ్ళకి ఏ ప్రతిఫలా అపేక్ష లేకుండా ఈ విజ్ఞానం వాళ్ళందరికీ కూడా అందజేసి వాళ్ళకు కూడా వాళ్ళని కూడా ఇచ్చేయాలనేటువంటి ఉద్దేశం కంటే ఈ విజ్ఞానాన్ని ఉపయోగించి దాని వ్యాపార సరళ చేసి ఎంతగా వాళ్ళ ఆశ్రమాలు పెట్టి వాళ్ళన్నిటికీ అక్కడి నుంచి ధనం తీసుకొచ్చి ఇదంతా చేసేటువంటి వ్యాపార సరళ అంతా ఉందే, దానికోసం వెళ్ళేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
వ్యాపార సర్.
అందుకని ఈ పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు తెలియదుగా మరి. అందుకని యోగా ఇన్ఫర్మేషన్ ఇక్కడి నుంచి వచ్చే వీళ్ళ ద్వారా వచ్చినటువంటి యోగా ఎంత వాళ్ళంతకంటే ఏంటి ఇవన్నీ కూడా గ్యాదర్ చేసి వీటన్నిటినీ కూడా రకరకాలుగా అమ్ముకునేటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. They are in the stage of gathering cheap popular concepts of Indian wisdom. భారతీయమైనటువంటి విజ్ఞానం గురించినటువంటివి చాలా చౌకబారుగా ఉండేటువంటి అభిప్రాయాన్ని వాటన్నిటిని కూడా అంటే తొందరగా అందరికీ అట్రాక్ట్ చేసేందుకోసం ఉపయోగించి possessing it and quarrelling for it in with one another in open market. అలా చాలామంది తయారై మళ్ళీ వాళ్ళు వాళ్ళ వ్యాపారం చేస్తూ ఒకరితో ఒకళ్ళు మళ్ళీ కాంపిటీషను, ఒకరితో వాళ్ళు మధ్యలో క్వారల్స్, చికాకులు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నారు. So it is with mixed feelings I started. నిజంగా అలాంటి వాళ్ళ మధ్యకి వెళ్ళడం అవసరమా అని నాకు, ఎందుకంటే ఎవరైతే దీన్ని ఫాలో అవుతున్నారో దీనికోసం వాళ్ళు సాక్రిఫైస్ చేసి దీన్ని పూర్తిగా ఇది చేస్తున్నారో వాళ్ళ కోసం ఎక్కువ స్పెండ్ చేయాలి. కానీ ఇవన్నీ అక్కలేని చచ్చిపోనని చేస్తున్నటువంటి వాళ్ళు వ్యక్తిగతంగా దాదాపు వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి దానికోసం చేసేవాళ్ళు వాళ్ళ మధ్యలోకి వెళ్ళడం అనేటువంటిది అవసరమా? కానీ వెళ్ళకపోతే వాళ్ళు ఇంకా ఎక్కడికి అయిపోతారు. అది వచ్చినప్పుడు దాని భారతీయమైనటువంటి వీటి మీద చాలా చౌకబారు అభిప్రాయాలు ఏర్పడతాయి. అందుకని వెళ్ళాలి. So it is with mixed feelings I started. ఇటువంటి భావాలన్నిటి మధ్య నేను నేను బయలుదేరాను. But there are some higher causes which made me accept the present trip. అయితే వాళ్ళు నన్ను పిలిచిన దాన్ని అంగీకరించి ఈ ప్రయాణం చేసి చేసి వెళ్ళడం కోసం ఈ వీటికంటే కూడా కొన్ని హయ్యర్ రీజన్స్ కొన్ని వీటిని వెనకాల ఉన్నటువంటివి ఉన్నాయి, కారణాలు ఉన్నాయి.